కౌస్ బీచ్ దగ్గర వచ్చాము ఇప్పుడు. కౌస్, COWS, it's cows కాదు, మన ఆవుల బీచ్ కాదు, కౌస్ బీచ్కి వచ్చాము. సో కౌస్ బీచ్లో ఇవేవో మొత్తము సీక్వెన్స్లో ఉన్నాయి. చూద్దాం కిందికి పోయి అసలు ఏంది అది అనేది, బాగా ఇంట్రెస్టింగ్ ఉంది. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తే మీకు ఆ పైన ఉంది చూసినారా బ్లూ కలర్లో, అది బార్ అన్నమాట. పబ్ అండ్ బారు, రెస్టారెంట్ కూడా ఉంది. ఒకవేళ కాఫీ తాగాలనుకున్నా లేకపోతే డ్రింక్ చేయాలనుకున్నా కూడా అక్కడ కూర్చొని ఈ సీ వ్యూను ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు అనమాట. అండ్ ఆ కింద ఉన్నవి ఏంటివి అనేది క్యూరియాసిటీ నాకు ఎక్కువ ఉంది, ఎందుకంటే డెఫినెట్గా స్టేకేషన్స్కే ఉండొచ్చు. And at the same time వేరే ఏవి ఉండడానికి ఆస్కారం లేదు. చూద్దాం కిందికి పోయి ఏంటి అనేది కనుక్కుందాం, ఓకేనా. ఈ కౌస్ బీచ్ వచ్చేసి శాండ్ బీచ్ అనమాట. చూడండి, మనం కిందికి పోయే కొద్దీ మనకు ఆ పైది వ్యూ బాగా కనపడుతుంది. అంటే వాళ్ళకు ఖచ్చితంగా మంచి సీ వ్యూ ఉంటుంది, ఓషన్ వ్యూ ఉంటుంది. నేనైతే గార్డెన్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నాను షార్ట్ కట్లో. అండ్ ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయడానికి మామూలుగా బెంచెస్ అవి కూడా అన్నీ వేశారు. సో ఎవరైనా ముసలోళ్ళు ఉంటే వాళ్ళు యాక్చువల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేనైతే చాలా స్లోపు డీప్గా ఉంది, అయినా సరే అట్లే వెళ్తూ ఉన్నాను ఈ వీడియో ఒకటి తీసుకుంటూ. చూద్దాం కిందికైతే వచ్చేసినాను. ఇది ఏంటి అనేది కనుక్కుందాము. ఈ వెనకల్లే ఉంది, ఇప్పుడు మనం దగ్గరికి వచ్చేసినాము. ఈ సీక్వెన్స్లో ఉన్నవి ఏంటివి అనేది కనుక్కుందాం. ఇవైతే రూమ్లే అనుకుంటున్నాము, కాకపోతే మొత్తం లాక్ వేసి ఉన్నాయి. ఏమన్నా మరి ఈ మధ్యకాలంలో వాటర్ పైకి వచ్చినందుకు సేఫ్టీ మెజర్స్ కోసము లాక్ చేశారా అనేది తెలీదు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం రూమ్సే, డెఫినెట్గా రూమ్సే ఇవి. ఎవరి రూమ్స్ లేకపోతే ఇవి రెంట్కి ఇవ్వడానికా లేదా అనేది మనకు తెలియదు. సో ఇది చూడండి అసలు ఎంత దగ్గర ఉంది అంటే జస్ట్ వాటర్ పైకి వచ్చేస్తాయి ఈజీగా. సో అంత దగ్గరలో ఉంది. బాగుంది ప్లేస్ అయితే బాగుంది, నచ్చింది నాకైతే. యాక్చువల్గా మనకి ఇక్కడ దొరికింది అంటే మాత్రం రూము అద్దరిపోద్ది. ఎందుకంటే ఇంక అట్లా లేచిన వెంటనే మీకు అమ్మ నాన్న తమిళ అమ్మాయి సినిమాలో కదా ఆపోజిట్లోనే బీచ్ ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే ఈ బీచ్ కొంచెం బాగా డర్టీగా ఉంది, కొంచెం ఏమంటారు పాచి పట్టి ఉంది. అండ్ కాకపోతే ఈ రూమ్స్ రెంట్కి ఇస్తే మాత్రం ప్రశాంతంగా తీసుకొని అట్లా పొద్దున్నే లేచి ఇక్కడ చూడండి మనకు ఎవరో ఒక తాత కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. తాత కాదు తాతను మరేమో తెలీదు. అట్లా కూర్చొని శనగపప్పులు తినుకుంటా శనక్కాయలు తినుకుంటా బాటిల్ మందేసుకుంటా ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇక్కడ మనకేంటంటే ఇవన్నీ కూడా మనకు ఒకవేళ ఇచ్చినట్లయితే మాత్రం అదిరిపోతాయి, బాగుంటుంది. చూడండి అస్సలు జస్ట్ ఊరికే అట్లా. కాకపోతే మొత్తం బాగా పాచి పట్టింది.
సో ఇప్పుడే వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అడిగినాము. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే ఇవన్నీ కూడా ప్రైవేట్లీ ఓన్ బీచ్ హౌసెస్ అన్నమాట. సో ఈ ప్రైవేట్లీ ఓన్ బీచ్ హౌసెస్ అంటే మనకు రెంట్కి ఇయ్యరు. సో వీళ్ళు ఏంటి అంటే ఈజీగా 100K pounds వరకు ఉంటుందంటే ఒక్కొక్క హౌస్. అంటే అది ఎందుకు ఇంత చిన్న హౌస్ అంత ఎక్స్పెన్సివ్ అంటే దానికి పక్కనే ఇట్లా చూడండి, అసలు జస్ట్ ఓపెన్ చేస్తే, డోర్ ఓపెన్ చేస్తేనే మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. సో అందుకనేసి అంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా లాక్ చేసి ఎందుకున్నాయి అంటే ఇవన్నీ ప్రైవేట్లీ ఓన్డ్ కదా, వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాత్రమే వాడుకుంటారు. అంటే నాకు తెలిసి డబ్బులు ఎక్కువైపోయి బ్లాక్ మనీ ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవి తీసుకుంటారు అనమాట. ఎందుకంటే దాదాపు కోటి రూపాయలు పెట్టి ఇలాంటి ఇల్లు ఎవరు తీసుకోరు. బట్ తీసుకొని అలా వదిలేసి వెళ్ళినారు అంటే జస్ట్ ఇదంతా కూడా బ్లాక్ మనీ వ్యవహారమే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇల్లు అయితే మాత్రం ఉండాలి కంపల్సరీ మనిషికి, రిటైర్మెంట్కి అయితే మాత్రం. కొంచెం చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది లైట్గా. కానీ చూడండి వీళ్ళకందరికీ బాల్కనీలు ఉంటాయి, ఎందుకంటే బీచ్ వ్యూ కదా. మామూలుగా అయితే యూకేలో బాల్కనీలు ఉంటాయి చాలా తక్కువ, ఈ చలికి తట్టుకోవడం కష్టమని. కాకపోతే ఓన్లీ ఇట్లా బీచ్ వ్యూలో ఉన్న చోట మాత్రమే బాల్కనీలు ఉంటాయి అన్నమాట. చూడండి వాళ్ళకి డైరెక్ట్గా ఇక్కడి నుంచి బీచ్ అండ్ ఇల్లులు, బీచ్ ఇల్లులు, బీచ్ ఇల్లు. కౌస్ బీచ్లో ట్రినిటీ ల్యాండింగ్ వచ్చినాము. ట్రినిటీ ల్యాండింగ్ వచ్చేసి ఇది మొత్తం నాకు తెలిసినంత వరకు లండన్తో కనెక్టివిటీ ఉన్నట్టుంది. వెనకాల చూడండి, ఒక పెద్ద షిప్ లాగా వస్తుంది కదా, దాని పేరు వచ్చేసి రెడ్ ఫనెల్ అంట. మనం ఇంతకు ముందు వచ్చింది White Link, yeah correct. So White Link, ఇప్పుడు వచ్చేది మాత్రము రెడ్ ఫనెల్. సో చూస్తుంటే ఇప్పుడు దీంట్లో కూడా ప్యాసింజర్స్ అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది కూడా కార్ బోట్ లాగా అనుకుంటున్నాను. చూడండి విజిలేస్తుంది కొయ్ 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 అని. ఎవరైనా చెయ్యి ఊపుతారేమో చూద్దాం.
అయ్యో, ఆ పాప ఎవరో ఒక ఆమె ఉంది కానీ అది ఊపుతున్నారు చూడు.
This is called cascade effect. ఒకరి తర్వాత ఒకరు ఊపుతూనే ఉన్నారు. ఊపండి ఊపండి, బాగా ఊపాలి.
నాలుగు ఒకటి.
సో మిగిలిన వాళ్ళందరికీ ఐసైట్ ఉందనుకుంటా.
Osprey.
So ఇది రెడ్ ఫనల్.
ఎక్కడికి?
సో మొత్తానికైతే చెయ్యి అయితే ఊపినారు. Very good, happy. మనకు కూడా రెస్పాండ్ అవుతూ ఉన్నారు యూకేలో. కొంతసేపు ఉందాం. ఇక్కడైతే తాత ఏదో చేపలు పడతా అంటున్నాడు. సో మొత్తానికైతే ఇది ఇటు సైడ్ జూమ్ చేయడానికి రాదనుకుంటా, let me try, Zoom చేయలేము. సో చూడండి తాత ఎంజాయ్ చేస్తున్నాడు, బోటు పెట్టుకొని చేపలు పట్టుకోవడము, వేయించుకోవడము, తినడము, ఏమన్నా మిగిలితే దాంట్లోనే వాడేయడం. ఏమిరా నీ జీవితం తాత.
There's a lot of weed down there.
So smiley గాడు అయితే ఫిష్ పడుతున్నాడు. సో మనోడు పొద్దు నుంచి ట్రై చేస్తే ఒకటి కూడా పడలేదంట. మీరు ట్రై చేయమండి, మీకు ఏమైనా లక్ ఉంటే ఒకటి ఇచ్చిపోతే రాత్రికి చేపలు కూడా చేసుకుంటా అంటున్నాడు.
Yeah. Seaweed.
ఓ seaweed వచ్చింది మొత్తానికైతే. చేప వస్తుంది అనుకుంటే సీవీడ్ వచ్చింది.
Another go.
Okay,
Let go. Right now, you've got to let no, you've got to let go with just that hand. I'll hold the bottom of it.
hold the bottom,
That's it. Come on, hold the bottom as well. But it's that hand that you let go with.
hold the bottom as well నాన్న. Okay good,
Are you right-handed or left-handed? Back that way.
go back,
So the line's loose. Then back over your head. Get ready when I say let go. Ready? Ready?
right, go.
Let go. Yeah.
Woohoo!
There you go. And that's how you yeah, then you wind it in.
That's nice. Then you start slow,
స్లోగా నాన్న, స్లోగా స్లోగా.
You're going to be here all day now, aren't you?
slow.
5 years.
There it is. Yeah. There you go. That's it. That'll do.
Uh-oh.
That'll do, because that's right.
Woo! Nothing.
That's right at the top. In the middle.
So hope you get fish now.
Yeah. Yeah, we're casting where the fish are. Well, I've got my fish finder on there.
If you are lucky, you can get one fish now. Oh, no luck.
Come on then. All right.
Slow, slow, slow. Don't break it.
But, yeah,
Yeah, that's a fake, fake fish.
okay.
<laughs> అంటే ఫిష్ తగిలినట్టుంది, చూద్దాము. కొంచెం గట్టిగానే ఉంది.
There you go. You got.
Oh, seaweed again.
Let's have a look at it.
<laughs>
Maybe we need to try this way.
So that, no, it's all right. It's seagrass. It's like
మొత్తానికైతే ఫిషింగ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినాడు. ఇక్కడ ఇది పట్టుకోవాలి, ఇక్కడ ఒక స్ట్రింగ్ ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి.
yeah.
And ఇక్కడ ఇది రిలీజ్ చేసినాను. And now I have to just ready.
Oh yes. There you go. Then you snap that shut.
Come back, Brinda.
Push it shut. Push it shut. And that's oh, I see. That's the right way. Yeah.
మొత్తానికైతే సీవీడ్ కూడా రాలేదు.
Ready? 1, 2, 3, Go.
Go!
Oh! Ready?
1, 2, 3, go!
2, go. Hey!
నేను కూడా ఒక ట్రై అయితే చేసినాను, అర్థమైంది మొత్తానికి ఏం చేయాలనేది. ఒక చేపను కూడా పట్టలేకపోయినాం కానీ చేపలు పట్టడం అయితే నేర్చుకున్నాం ఈరోజు. సో వీళ్ళైతే బార్డర్ ఫోర్స్ వాళ్ళు. సో బార్డర్ ఫోర్స్ వెహికల్ కూడా మనం చూసినాము. సూపర్, చాలా ఎక్సలెంట్గా ఉంది.
The end of that because the line broke.
So ఇది బార్డర్ ఫోర్స్.
It's gone. <laughs> It went in.
అయితే షాంక్లిన్ ఓల్డ్ విలేజ్కి వచ్చినాము. చాలా నైస్ ఉంది ప్లేస్ అయితే మాత్రం, చాలా బాగుంటుందంట. పిల్లలకైతే ఇది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్. చూడడానికి కూడా చాలా బాగా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయన్నమాట. మోస్ట్ ఆఫ్ the things వచ్చేసి ఇక్కడ ఓల్డ్ కన్స్ట్రక్షన్స్. అండ్ తర్వాత ఇది బాగా చూడండి, లైటింగ్ కూడా ఫుల్ ఏదో ఫెస్టివ్ డెకరేషన్ లాగా ఉందన్నమాట. సో మొత్తానికైతే పబ్బులు ఉన్నాయి. సో జనాలు కొంచెం సిగ్గుపడతా ఉన్నారు ఇక్కడ. మరి తాగేటప్పుడు లేని సిగ్గు చెప్పేటప్పుడు ఎందుకు వస్తుందో తెలీదు. వావ్, ఇది చూడండి బ్యూటిఫుల్ వ్యూ అసలు. సో మొత్తం లైట్స్ వేస్తున్నారు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకు మొత్తం డైనోసార్స్ అవన్నీ ఉంటాయంట. అసలు కలర్ఫుల్గా ఉంది ఇది ప్లేస్ అయితే. వెరీ నైస్, వెరీ నైస్, బాగుంది, నచ్చింది. మొత్తానికైతే షాంక్లిన్ చైన్కి వచ్చేసినాము. సో గోల్డీ కూడా ఇక్కడ ఉంది. యాక్చువల్ గోల్డీ కోసమే వచ్చింది, గోల్డీ స్మైలీ కోసము. So it opens from 10 AM to 10 PM, right? So 10 AM to 10 PM, పొద్దున 10 నుంచి రాత్రి 10 వరకు ఉంటుంది సమ్మర్లో అయితే. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది, లోపల ఇంకా చాలా బాగుంటుందంట. ఛార్జింగ్ అయితే తక్కువ ఉంది, మ్యాక్సిమం ట్రై చేస్తాను కవర్ చేయడానికి, లేదంటే చూద్దాం ఏం చేయాలి అనేది. వేరే వాళ్ళ ఫోన్ ఏదైనా తీసుకొని అయినా ట్రై చేద్దాము. ఇది entrance. Wow, Smiley Goldie coming to picture. Talk talk డక్ డక్. షాంక్లిన్ చైన్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అయితే ఇక్కడ క్లియర్గా రాసినారు మనకు. లాట్ ఆఫ్ ప్లేసెస్. యాక్చువల్గా చెప్పాలంటే టైర్డ్ అయినాను, కానీ లైటింగ్ మాత్రం అదిరిపోయింది ఇక్కడ. సో ఇక్కడ లాస్ట్ అడ్మిషన్ అయితే 9:30కి and lights will be off at 10 PM అనమాట. సో ఎలాగైతే వెళ్దాం లోపలికి. వావ్, నైస్, లోపలికి అయితే వచ్చేసినాము. అండ్ ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీని చుట్టూ కూడా వాటర్ ఫాల్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ కింద కూడా మొత్తం లైటింగ్ ఉందన్నమాట. సో వర్త్ యాక్చువల్గా ఇలాంటి ప్లేసెస్కు పిల్లల్ని పిలుచుకురావడము, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. Nice place.
సో మొత్తానికైతే స్టెప్స్ దిగుతూ ఉన్నాము. చాలా స్టెప్స్ ఉన్నాయి, కౌంట్ అయితే చేయలేదు. మోస్ట్లీ ఒక అరౌండ్ 300 స్టెప్స్ వరకు అయితే ఉంటాయి. కింద చూసుకుంటున్నాను, దిగుతూ ఉన్నాను. సో ప్లేస్ అయితే ఎక్సలెంట్గానే ఉంది అండ్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కంప్లీట్గా.
You shouldn't take pictures on slippery floor.
Okay, so Vrinda ఏదో చెప్తుంది, చెప్పు వృందా.
We shouldn't take photos on slippery floors.
Yeah, కాకపోతే మనం ఏది వద్దంటే అదే చేస్తాం కదా, అందుకని వీడియో తీసుకుంటున్నాను.
Then we're gonna slip over and we're gonna hurt ourselves.
Okay, so ఇది వాటర్ ఫాల్ అంట. యా, షాంక్లిన్ వాటర్ ఫాల్ ఇది. And let's go and వెళ్తూ ఉన్నాము లోపలికి అయితే. ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే ఎగ్జైటింగ్ ఏం కనపడలేదు, స్లిప్పరీ స్టెప్స్ తప్ప. What is say Goldie? And noisy also. Yeah, that's also one of the wonderful thing that we noticed. And then ఒక బ్యూటిఫుల్ డ్రైనేజ్ కూడా దొరికింది మాకు, చూసాం. వాటర్ ఫాల్, సారీ, అది డ్రైనేజ్ వాటర్ ఫాల్. కానీ లోపలికి వెళ్తే ఉంటుంది మజా. సో మొత్తం రామోజీ ఫిల్మ్ సిటీ లాగానే ఉంది లైటింగ్ అంతా కూడా. సో ఓవరాల్గా అయితే బాగానే ఉంది, చూడాలి ఇంకా లోపలికి వెళ్తే కానీ తెలియదు మనకు. సో లైట్స్ అయితే వేస్తున్నారు ఆల్రెడీ. యాక్చువల్గా కెమెరాలో కనపడే దానికంటే రియల్గా చూస్తే చాలా బాగుంది. కెమెరాలో ఎందుకో తెలియదు లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంది యాక్చువల్గా. సో తెలియట్లేదు ఈ డార్క్నెస్ అనేది. బట్ యాక్చువల్గా చెప్పాలి అంటే it's all nice. Already ముందెళ్ళిన వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు లోపలికి ఇంకా వెళ్తూ ఉన్నాము. సో లోపల అయితే డైనోసార్స్ కూడా ఉంటాయంట, చూద్దాము లోపలికి వెళ్తే కానీ మనకు తెలియదు ఏమున్నాయనేది. Overall nice place. Battery కూడా లో అయిపోయింది. సో ఇక్కడ ఎక్కడో చూడండి, వ్యూ అయితే అద్దరిపోయింది. ఆ లైటింగ్ కూడా బాగా నచ్చింది నాకైతే యాక్చువల్గా. సో ఇప్పుడే ఫోన్ అయితే మార్చేసినాను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. బట్ ఎనీవే ఇది కూడా మంచి ఫోనే. సో మనము ట్రై చేద్దాము బాగా తీయడానికి.
Be careful that Amma phone, Daddy.
సో బేసికల్గా ఫోన్తో జాగ్రత్త అని చెప్తుంది. ఇదంతా కూడా చాలా డీప్గా ఉంది, లోపలికే ఉంది. అండ్ లైటింగ్ అయితే అదిరిపోయింది. సౌండ్ ఎలా ఉంటుందో తెలియదు. అండ్ రికార్డింగ్ కూడా బాగుంది యాక్చువల్గా, నాకైతే నచ్చింది. సో సేమ్ ఫీచర్స్ ఉన్నాయి, మనం ముందుకు కావాలంటే ముందుకు, వెనక్కి కావాలంటే వెనక్కి పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు. సో దగ్గరికి అయితే వచ్చేసినాము.
Let's see the up floor first.
so ఇక్కడికైతే
Let's see the up.
చూద్దాము. So ఇక్కడైతే టీ రూమ్ ఉంది. సో టీ రూమ్లో మనకు స్నాక్స్ లాగా tea and some sort of drinks కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడ బయట అయితే సీటింగ్ ఏరియా కూడా ఉంది. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ. So very nice seating area and obviously lighting అంతా కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఒక ముస్లామె కూడా ప్రశాంతంగా చూడండి టీ తీసుకొని హ్యాపీగా తాగుతుంది. ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది, నచ్చింది నాకైతే. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయితే అక్కడ నుంచి మనకు కూర్చోడానికి సీటింగ్ ఏరియా ఉంటుంది. సీటింగ్ ఏరియాలో నుంచి సీ వ్యూ ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది. Let's go there and have fun. ఇక్కడ చూడండి, మొత్తము బీచ్ సైడ్ ఒక రెస్టారెంట్ అయితే ఉంది. కాకపోతే మేము వెజిటేరియను, మనకేమో ఇక్కడ లోపలికి వెళ్తేనేమో నాన్ వెజ్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి, కానీ వెజ్కు ఏ ఆప్షన్ లేదనమాట. సో ఇది ఆ రెస్టారెంట్ పేరు. సో రెస్టారెంట్ వచ్చేసి Fisherman Cottage Inn. So Fisherman Cottage ఇన్లో అయితే మొత్తము నాన్ వెజ్ ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఎవరైనా నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం అయితే ఇది బెస్ట్ ప్లేస్. ఎందుకంటే మీరు కరెక్ట్గా ఇక్కడ కూర్చుంటే ఇలా సీ వ్యూ ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ ఓషన్ వ్యూ అండ్ ఆ వేవ్స్ కానీ లేకపోతే ఆ సౌండ్ కానీ it is amazing. చాలా బాగుంది, నచ్చింది నాకైతే. అండ్ వెనకాల బోట్లు అవన్నీ కూడా పార్క్ చేసి ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎగ్జిట్ అయిపోయినాము ఆ పార్క్లో నుంచి.
Daddy, I tell Amma before I want to get on this.
చాలా పెద్ద park, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మనము దాంట్లోంచి వెళ్ళడం కష్టము
Tell Amma before I want to get on.
కాబట్టి వెళ్ళలేదు యాక్చువల్గా. కాకపోతే మీరు ఇక్కడ the best part వచ్చేసి ఆ వేవ్ సౌండ్ అసలు నాకు చాలా బాగా నచ్చింది. మేము యాక్చువల్గా బాలీకి వెళ్ళినప్పుడు ఈ సౌండ్ విన్నాము, ఇండియన్ ఓషన్ అక్కడ. అది ఇంకా భయంకరంగా ఉంటుంది. ఆ సౌండ్ మనం ఆల్మోస్ట్ టాప్లో నుంచి విన్నా కూడా చాలా పెద్ద సౌండ్ వస్తుంది, అని వస్తుంది. ఇది మాత్రం జస్ట్ వేవ్ సౌండ్ నచ్చింది నాకైతే, బాగుంది ప్లేస్ అయితే.
సో మొత్తానికైతే సెర్చ్ చేయంగా సెర్చ్ చేయంగా దొరికింది ఒక ప్లేస్ అయితే, అనుకోకుండా దొరికింది. ఇది కూడా పెద్దగా సెర్చ్ చేయలేదులే కానీ ఆ ప్లేస్ వచ్చేసి లేజీ వేవ్స్ అనమాట. సో నచ్చింది ప్లేస్ అయితే. ఇక్కడ డోనట్స్, తర్వాత ఇంగ్లీష్ టీ అన్నీ ఉన్నాయి. అండ్ మోర్ దాన్ ఎనీథింగ్ మంచి ఎమ్యూనిటీస్. చూడండి పక్కనే సీ, అద్దరిపోయింది. అండ్ ఇంతకంటే మంచి ప్లేస్ ఉండదు ట్రీట్కు. So I really loved it. Enjoy చేద్దాము. సో ప్లేస్ అయితే బాగుంది, నచ్చింది. సో చూద్దాము, పైకి వెళ్తున్నాము ఇప్పుడు. So nice place, nice beach and is the place, nice. ఇంతకంటే మంచి ప్లేస్ ఉండదు సెలబ్రేట్ చేసుకోవడానికి. I really loved it. So భలే దొరికింది ప్లేస్ అయితే మాత్రం అదిరిపోయింది.
తినండి, ఇంకా ఉన్నాయి ఇక్కడ, తినండి, వేడివేడిగా ఉన్నాయి.
చూడండి అసలు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. So beach side donuts, beautiful girls. And నా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
Handsome boy.
Handsome boy.
Done, Daddy.
నాదైతే white chocolate choice. First Goldie try చేస్తానంది,
తినండి, వేడిగా ఉన్నాయి.
I need one.
ఎక్సలెంట్గా ఉంది. అండ్ గోల్డీ ట్రై చేస్తానంది.
చాక్లెట్ దానికి
White chocolate obviously my favourite. Even నేను స్టార్బక్స్లో ఎప్పుడైనా సరే ఆ రివర్ సైడ్ కూర్చొని తాగేటప్పుడు కూడా most of the times white chocolate మొక్కనే తింటాను. నచ్చింది, అదిరిపోయింది. How is it Smiley?
Good.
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 And
Yummy.
and
Tasty.
<laughs> delicious.
I'm dummy.
sorry,
I'm dummy.
Dummy.
I'm
అంతా కింద పడిపోయింది.
gummy.
I love it.
There's a gummy.
Others ఇక్కడ చూడండి గుడిసెలు వేశారు. కూర్చునే ప్లేస్లో గుడిసెలు వేసినారు. యాక్చువల్గా అది ఏందో కూడా తెలియదు మనకు మెటీరియల్, బట్ చూడడానికి అయితే మాత్రం మామూలు గుడిసెల్లాగా ఉంది. అండ్ నేనైతే ఇదే ఎన్విరాన్మెంట్లో
వెళ్ళిపోతుంది మరి, వెళ్ళిపోతాయి.
ఒక ఇంగ్లీష్ టీ కూడా తీసుకున్నాను. ఆబ్వియస్లీ ఇంగ్లీష్ టీ మన ఫేవరెట్. అంటే ఇంగ్లీష్ టీ అయినా సరే మనం డెఫినెట్గా దాంట్లో మిల్క్ వేస్తేనే ఫేవరెట్ అవుతుంది. సో ఇది ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇప్పుడు ఆమె అయితే జస్ట్ కొన్ని నీళ్ళు పోసి స్ట్రిప్ వేసి ఇచ్చింది, మనం కొన్ని పాలు పోసుకున్నాం దాంట్లో.
ఇట్లా తీసుకో బంగారు, ఇట్లా తీసుకో.
సూపర్ టేస్టీ, అసలు టీ చాలా బాగుంది. Thanks to
లేజీగా
Lazy Waves and thanks to everyone.
Subscribe to our channel. Bye.
అది దీంట్లో బ్యాగ్లో అంటే.
మొత్తం ఈ వెనకాల చూస్తున్నారు కదా, ఈ రోడ్ అంతా కూడా మొత్తము casinos, pubs, lot of betting రిలేటెడ్గా ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. కొంచెం ముందరికి వెళ్తే లాట్స్ అండ్ లాట్స్ ఆఫ్ ఉన్నాయి. నాకు అవన్నీ ఎందుకంటే అవన్నీ చూపించదలుచుకోలేదు, అవన్నీ నా ఎథిక్స్కు అగెనెస్ట్ కాబట్టి నేను చూపించదలుచుకోలేదు. కాకపోతే ఏరియాలో ఉంటాయి అన్నమాట అవన్నీ. సో మనమైతే ఇటు సైడ్ నుంచి వచ్చినాము. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళేసి రైట్కు తీసుకుంటే మొత్తం అదే.